హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము స్కూలుకి కానీ ఆఫీసుకి కానీ రెండు రొట్టెలు తీసుకొని సీజనల్ ఫ్రూట్ బాక్స్ ఏదైనా ఒకటి తీసుకెళ్తే సరిపోయే విధంగా ఎంతో రుచిగా ఉండే రాగి రొట్టె ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, చిన్న ముక్క అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేయించుకోవాలి ఒక సెకండ్. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ పొడవుగా చీలికలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా ఇలా తరిగి మనము తగినంత దాంట్లో ఉప్పు, తర్వాత పుదీనా ఉంటే కొత్తిమీర, కరివేపాకు తరుగు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం పుదీనా తరుగు మరి డ్రై కర్రీ లీవ్స్ వేసాను. తగినంత ఉప్పు వేసుకొని మనము వేయించుకోవాలి. ఇక్కడ మీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే ముల్లంగి లేదా క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇది కేవలం ఒక ఫార్టీ పర్సెంట్ వేగితే చాలు. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పోపుని అదే బౌల్లో మనము, మీకు గ్రామ్స్ వైజ్ అయితే ఇది వన్ సెవెంటీ గ్రామ్స్ ఉంటుంది రాగి పిండి, బయట సూపర్ మార్కెట్లో కొన్నదే. నేను ఒక కప్పు రాగి పిండిని సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు అంతే. మనకు ప్యాన్లో ఉన్న ఆయిల్ అంతా కూడా పిండికి అంటుకొని వచ్చేస్తుంది. వేడిగా ఉంటుంది, మొదటే చేయి పెట్టకండి. స్పాచులా స్పూన్తో కలిపి మొదట, తర్వాత ఇలా చేత్తో బాగా మెదపాలి. అప్పుడు పోపులో ఉన్న ఆయిలు, ఉల్లిగడ్డలోని తడి అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ మనకు తగినంత అవసరమైతే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. మనం ఒక కప్పు రాగి పిండికి సగం కప్పు వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఇలా స్పూన్ సహాయంతో కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి. మధ్య మధ్యలో చెయ్యి తడి చేసుకుంటూ మనము ఇలా పిండినంతా కూడా చపాతీ ముద్ద కంటే, మనం చపాతీకి పిండి కలుపుతాం కదా, దానికంటే మెత్తగా కలుపుకోవాలి. ఇది మీకు పిండి యొక్క కన్సిస్టెన్సీ ఆ విధంగా ఉండాలి. చివరిగా ఇలా హాఫ్ స్పూన్ ఆయిల్ చేతికి రాసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపి వెంటనే చేసేసుకోవచ్చు. ఇదేం నానాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ పిండిలో కొంతమంది వేయించిన పల్లీల పొడి కూడా కలుపుతారు, అది మీ ఆప్షనల్. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నా, ఇంతకుముందు మీకు చూపించినట్టు ప్లాస్టిక్ కవర్ అయినా వాడుకోవచ్చు. మొదట బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ రాసి మనం తట్టుకుంటేనే ప్యాన్ పెట్టేసుకోవచ్చు. ఈజీగా ఇది చేసుకోవచ్చండి, లేట్ ఏమాత్రం కాదు. మనం తీసుకున్న క్వాంటిటీకి పెద్ద సైజు రొట్టెలు నాలుగు అవుతాయి.
అది మీ అవసరాన్ని బట్టి ఇక పిండిని మరి పోపు అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఇంక్రీజ్ చేసుకోండి, అంతే. ఇలా మనం తీసుకున్న పిండి ముద్దను బటర్ పేపర్ పై పెట్టి కేవలం మన యొక్క వేళ్ళతోనే ఇలా తట్టుతూ ఉంటే అది బాగా స్ప్రెడ్ అవుతుంది ఓలిగలాగా. ఓలిగ జొన్న రొట్టెకు మనం ఇలాగే చేసుకోవచ్చు. అవి కూడా డిస్క్రిప్షన్లో లింక్ లింక్ ఇస్తాను, వీలైతే చూడండి, మన ఛానల్లో ఉన్నాయి ఓలిగ మరి జొన్న రొట్టె ఎలా చేయాలో. ఇలా చేత్తోనే ఈజీగా కలుపుకోవచ్చు. అవి కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇవ్వడం జరిగింది. చూడండి, చేతికి ఏమాత్రం అంటుకోలేదు, ఎందుకంటే రాగి ఇది బాగా జిగటగా ఉంటుంది, కొంచెం జిగురుగా, అందువల్ల చేతికి అంటుకోదు. ఏదో మీకు అంటుకుంటుందంటే ఇలా కొంచెం ఆయిల్ కానీ లేదంటే తడిని కానీ వేళ్ళ కనుక్కొని తీసే ముందు మనకు చపాతీ కంటే పల్చగా ఉంది చూడండి. ఈజీగా మనము ఇలాగే బటర్ పేపర్ తీసైనా మీరు పెనం పైన వేసుకోండి. ప్యాన్ వేడైతేనే మనము ఆ విధంగా ఆయిల్ రాసుకొని ఇలా చేతి మీదకైనా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే బటర్ పేపర్ని ప్యాన్ పైన బోర్లిచ్చండి, ఈజీగా వచ్చేస్తుంది, అంతే. వేసిన వెంటనే మనము చుట్టూ దోశకు వేసిన మాత్రం ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా కొంతమంది ఎక్కువ వేస్తారు, ఈ మాత్రం సరిపోతుంది. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో మనము రెండు వైపులా తగినంత ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే. ఇంకా డైట్ పాటించే వాళ్ళైతే ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు, నో ప్రాబ్లం, చాలా రుచిగా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మీడియంలో కాల్చుకోవాలి, రెండు వైపులా ఈక్వల్గా అలా కదుపుతూ. ఎందుకంటే సిమ్లో పెడితే గట్టి పడతాయి, హైలో పెడితే అడుగు మాడుతుంది, అంటే మధ్య మధ్యలో అంతా పిండి పిండిగా ఉంటుంది. అందుకే మీడియంలో పెట్టి మనము ఇలా వన్ బై వన్ చేసుకోవడమే. ఇక్కడ ఇద్దరు మనుషుల అవసరం అస్సలు లేదు. మనము ఒకవైపు చప అంటే రాగి రొట్టెను కాల్చుకుంటూ ఇలా, అది రొట్టె కాలడానికి కొంచెం టైం పడుతుంది, చపాతీలాగా వెంటనే కాలదు కాబట్టి మనము తట్టుకుంటూ రొట్టెను కాల్చుకోవచ్చు. ఎలా అనిపిస్తుంది మీకు? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సులభంగా చేయొచ్చు. ఇదే కొలతలే మీకు పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎటువంటి కర్రీను అవసరం లేదు. ఇంకా కావాలంటే మనకి ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ పికెల్ తీసుకొని తిన్నా కూడా దీనికి కాంబినేషన్ లేదు. కొంతమంది పెరుగు నంజుకుంటూ కూడా తింటారు, లేదు పచ్చి ఉల్లిగడ్డ ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్, అంతే. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.